ద్వారక సముద్రం, అలలు, భవనాలు. కానీ ఈ కథలో భవనాల కంటే ఒక చిన్న మనసే ముఖ్యం. ఈ కథ బలంగా ఉన్నవాళ్ళ కోసం కాదు, మనసు అలసిపోయిన వాళ్ళ కోసం. ఆ రోజు ద్వారకాలోని ఒక సాధారణ భక్తురాలు ఏడుస్తూ ఉంది. ఎవరికీ చెప్పుకోలేని బాధ ఆమెది. ఆమె సముద్రం వైపు చూస్తూ అంటుంది, krishna, ద్వారకాలో నువ్వు రాజువు, కానీ నాకు స్నేహితుడిగా కూడా నువ్వు కనిపించడం లేదు అని బాధపడుతుంది. ఇంతలో వెనక నుంచి ఒక చిలిపి స్వరం వినిపిస్తుంది. అమ్మో, రాజు అంటే ఇంత భయం ఉంటే నేను రాజుగా ఉండేవాణ్ణి కాదేమో అని. అనే మాటలు వినేసరికి తల ఎత్తి చూసింది. ఎదురుగా కృష్ణుడు. కృష్ణుడు అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. తన వెనకే తను కూడా నడుచుకుంటూ వెళ్ళింది. అప్పుడు కృష్ణుడితో అంది, krishna, ఇది నవ్వే సమయమా అని. అప్పుడు కృష్ణుడు అన్నాడు, అవును, కానీ నవ్వు లేకపోతే ఇంకా బాధపడే సమయమే ఉంటుంది కదా అని. అప్పుడు కృష్ణుడు అన్నాడు, అక్కడ చూడు, సముద్రం వైపు చూపిస్తూ ఈ అలలు చూడు, ఏదైనా ఒకదానికి ఒకటి పోలి ఉన్నాయా? మనసు కూడా అంతే అని కృష్ణుడు చెప్పాడు. ద్వారకాలో సమస్యలే లేవనుకుంటున్నావా? రోజూ ఎవరో ఒకరు నాకు ఫిర్యాదు చేస్తూనే ఉంటారు అని చెప్పాడు. ఆమె ఆశ్చర్యంగా చూస్తూ, నీకు సమస్యలుంటాయా ప్రభు అని అన్నది. కృష్ణుడు నవ్వుతూ, ఉంటాయి, కానీ నేను వాటిని భారంగా మలుచుకోను. భక్తురాలు అంటుంది, నా బాధ చాలా పెద్దది ప్రభు అని. అప్పుడు కృష్ణుడు, అవును, కానీ నువ్వు దాన్ని ఒంటరిగా మోస్తున్నావు, ఇప్పుడే కొంచెం ఇక్కడ పెట్టు అని హాస్యంగా చెప్తాడు. ఆమెకి నవ్వు వస్తుంది. అప్పుడు కృష్ణుడు అంటాడు, నీ బాధలు పోతాయని నేను అబద్ధం చెప్పను, కానీ నువ్వు నవ్వగలిగితే కొంచెం బాధ అయినా తగ్గించిన వాడిని అవుతాను. భక్తురాలు అడుగుతుంది, నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు అని. అప్పుడు కృష్ణుడు అంటాడు, నువ్వు బాధపడినప్పుడు కాదు, నువ్వు నవ్వినప్పుడు నేను ఇక్కడే ఉంటాను అని. జై శ్రీకృష్ణ.